నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేడ్చల్ గుండ్లపోచంపల్లి మున్సిపల్ మైసమ్మగూడలోని నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో స్వాగత్ 2025 ఫ్రెషర్స్ పార్టీ నిర్వహించారు. MMS group founder and chairman Jupally Manjula Rao ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. కళాశాల చైర్మన్ జక్కుల నరసింహారెడ్డి, కళాశాల సెక్రటరీ త్రిశల్ రెడ్డి, డైరెక్టర్ మోహన్, కోశాధికారి తిలక్ రెడ్డి, ప్రిన్సిపల్ లోకనాథం, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మురిపాల ముకుంద, మురిపాల ముకుంద, సరదాల సనంద, మురిపాల ముకుంద.
చాలా బ్రహ్మాండంగా.
Good evening. ప్రతి సంవత్సరం లాగే మా నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో ప్రతి ప్రోగ్రామ్ గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా మా కొత్త విద్యార్థిని విద్యార్థులకి ఫ్రెషర్స్ పార్టీ స్వాగత్ 2K25 programme చాలా గ్రాండ్గా చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం సీనియర్స్కి జూనియర్స్కి ఒక ఫ్రెండ్షిప్ బాండింగ్, ఒక మంచి వాల్యూస్ తోటి పెరగాలని ఒక సదుద్దేశంతో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే మా డైరెక్టర్ సార్తో, మా ప్రిన్సిపల్ సార్ వారి సహాయ సహకారంతో ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా బాగా సక్సెస్ చేస్తున్నాము. Thank you.
Good evening, everyone. We are very happy to share that our Narasimha Reddy Engineering College is conducting Freshers Day It's not a single day, it is a Freshers Week in the name of Swagat 2K25. The main focus of this Freshers Week is to identify the hidden talents of the freshers who has joined in 2025 in first BTech program. During this one week, we organized cultural programs, sports meets, and skits, etc. So therefore, all our students, first year students and second year students, participated in these various kinds of events and they presented their skills. So we are very happy to share that all our second year students has extended a grand welcome to first year students in a most jubilant and spectacular manner. That tradition helps a cordial bonding between first and second years, which helps to enhance their knowledge as well as cooperation. And management is extending extreme support in organizing this event in a most successful manner. Thank you one and all.